అందరికీ నమస్కారం. బాగాడబ్బులు ఉన్న వారిరహస్యం ఇదే. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువుల్ని వేస్తే వద్దన్నా డబ్బే డబ్బు. ఆ వస్తువులు ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. బాగా డబ్బులున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదిస్తున్నారు, వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు అని ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడీలో ఈ మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వలన మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపులు తడుతూ ఉంటుంది. ఈ పరిహారము ఎంత మహిమ ఈ పరిహారానికి ఉంటుందంటే, మూడు ముఖ్యమైన వస్తువులు మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయటం వలన మీకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఆ పరిహారం గురించి వివరంగా ఈ వీడియోలో మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. ఈ వీడియోకి ముందుగా లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఇప్పుడు ఈ ఉప్పును ఎవరికి ఇవ్వకూడదు అంటారు? ఉప్పు ఎప్పుడు జాడీలో నిండుగా ఉండాలంటారు. జాడీలో ఉప్పు భద్రపరుచుకుంటే ఎంతో మంచిదని కూడా చెబుతూ ఉంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా అంటే అయిపోయే స్థితికి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అంటారు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కలుపుతూ ఉంటారు కదా. దీని కనుక మనం ప్రతినిత్యము వంటల్లో వాడుకోవడం వలన ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకునే వాళ్ళం అవుతాం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అని కూడా చెప్తూ ఉంటారు కదా. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటువంటి శక్తి ఈ ఉప్పుకి ఉంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే నూతనంగా పెళ్ళి అయిన దంపతులు ఉన్నా దిష్టి తీసేటప్పుడు ఉప్పును వాడుతూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటువంటి శక్తి ఈ ఉప్పుకి ఉంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన కూడా మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఎన్నో పరిహారాలు కూడా ఉన్నాయి. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాలు వలన మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అనారోగ్యం సమస్యల నుండి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందుల పరిస్థితుల్లో గందరగోళంలో ఏ చెయ్యాలో తెలియక ఇబ్బంది పడుతుంటే అలాంటి సమస్యల నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పులో ఉంటుంది. ఉప్పుతో చేసే పరిహారాలు కూడా ఉన్నాయి. నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడుగాలుల పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది. ఎన్నో రకాల లాభాలు ఉప్పుల్లో ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇలాంటి వరకు ఎవరైనా ఉప్పును జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉంటుంటే దయచేసి దీనికి ఎక్కువ ఖర్చేం కాదు, ఒక చిన్న జాడీని తెచ్చి పెట్టుకోండి. ఆ జాడీలో ఉప్పుని భద్రపరచుకోండి. ఈ జాడీ లోపలనే వాడండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీలో ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడు ఉప్పు నిండుగా ఉండాలి, ఎవరికి ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి అంశంలో లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి సాధనంగా చెబుతున్నాం. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మి వెళ్ళిపోయినట్టుగా మనకి అనిపిస్తుంది. కాబట్టి ఉప్పు ఎవరికి అడిగినా ఇవ్వకండి. అది అందరూ పాటించవలసిన అంశం. ఇక మనం చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే ఉప్పు జాడీలో ముఖ్యమైన వంటివి వస్తువులు వేయడం వలన మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉప్పు జాడీలో ఉంచినప్పుడు ఈ ఉప్పు జాడీలో మూడు వస్తువులు చేసేటువంటి పరిహారం ఎప్పుడు చేయవచ్చు అంటే గురువారం కానీ శుక్రవారం నాడు కానీ చేయండి. ఉప్పుని ముందుగానే కొని తెచ్చి పెట్టుకోండి. రాళ్ళుప్పు అయితే బెటర్. ఉప్పు జాడీలో అడుగున బాగాన ఒక పసుపు రంగు గుడ్డను వెయ్యండి. చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంతా ఉన్నా సరిపోతుంది. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడి అడుగు బాగాన పెట్టాలన్నమాట. అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలంటే కేవలము ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతే బట్ట తీసుకొని కట్ చేసి కొత్తది ఏదైనా ఉపయోగించినట్లయితే బెటరు వాడాలి. లేదా పసుపు రంగు క్లాత్ ఏది దొరకలేదంటే కలర్ అంటే పసుపుతో కలర్ వేసి తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి ఆరిన తర్వాత దాన్ని పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు బాగానే పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులో 9 ఒక్కలు వేయండి. ఈ 9 అనేది ఎందుకంటే నవదుర్గలకి ఈ 9 సంకేతం. మనం 9 ఒక్కల్ని మనం ఇందులో వేస్తాం. ఈ 9 ఒక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది, పోతుంది. పసుపు కొమ్ము తెచ్చుకొని ఒక పసుపు కొమ్ముని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో పసుపు కొమ్ముని నుంచి ఆ పసుపు కొమ్ముని దీంట్లో పెట్టండి. అలాగే ఈ 9 ముక్కలు పసుపు కొమ్ములతో పాటు ఈ పసుపు రంగు క్లాత్తో వేయాల్సినటువంటి ఇంకొకటి ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటంటే ఒక చిన్న బంగారం వస్తువు అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం. వెండి బంగారం వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి, అందులో వేయడానికి పెట్టడానికి చిన్న ముక్క పుడక సైజు లోది ఏదైనా పర్వాలేదు. చిన్న ఉంగరం, చిన్నది వెండి లేదా బంగారం మాత్రం ఉపయోగించండి, పర్వాలేదు. పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ముక్కు పుడకలు లేదా వెండివి దిద్దులు లాంటివి ఉంటాయి. వెండి బంగారం చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఎవ్వరూ ఉండరు సాధారణంగా. లేదంటే ఒక గ్రాములో వెండినైనా మీరు కొన్ని తెచ్చుకోవచ్చు. ఏదైనా వెండి షాప్లోకి వెళ్ళి ఏదైనా చిన్న పలక అంతే సైజు ఉన్నా పర్వాలేదు. మనం అడుగుతూ ఉంటే లక్ష్మీమాతని లక్ష్మీ కటాక్షం కలిగించమని. కాబట్టి పరిహారంలో వెండి లేదా బంగారాన్ని ఉపయోగించాలి. చిన్నది ఏదైనా ముక్కుంటే వేయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారమైనా లేదా వెండి నాణ్యాలు ఉంటాయి, బంగారం నాణ్యాలు ఉంటాయి, లక్ష్మీ రూపులు ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు ఈ పరిహారంలో వాడవచ్చు. ఇలా వెండి లేదా బంగారం వస్తువులు కానీ నాణ్యం కానీ 9 వక్కలు, ఒక పసుపు కొమ్ము, వీటిని అన్నిటినీ కలిపి పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడి అడుగున వెయ్యండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. మీరు పై పై కొంచెం కొంచెంగా ఉప్పుని నిత్యం వంటల్లో వాడుకుంటూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీ కటాక్షం మీ తప్పకుండా కలుగుతుంది. అంతేకాదు, కేవలం ఈ ఒక్క రోజునే సరైన మార్పును గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో మార్పులు వస్తూ ఉంటాయి. చాలామంది ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోదు. వ్యాపారం ఉద్యోగం బాగా లేదంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడే విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో వస్తువు అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉండే బాగుండు అని కూడా అనిపించవచ్చు. అలాంటి వాళ్ళకు ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావటం, దాన్ని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావటం, ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం 21 రోజుల్లో పాటు ఎలా ఉప్పు జాడీలో ఈ పరిహారం చేయడం వలనైతే ఈ ఉప్పు జాడీ మాత్రం ఇప్పుడు ఖాళీ అవ్వకుండా మాత్రం చూసుకోవాలి. ఉపయోగించి వస్తే మళ్ళీ కొత్తగా ఉప్పు తెచ్చి వేస్తూ ఉండాలి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజులు పాటిస్తూ ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు. కొన్నాళ్ళు మీరు తీసేయాలి అనిపించినప్పుడు మళ్ళీ తీసి పక్కన శుభ్రంగా చేసుకున్న నాడు, గురువారం నాడు కానీ మళ్ళీ కొత్తగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడు కూడా జాడీలో ఈ మూడు ముఖ్యమైన అటువంటి వస్తువులు ఉండడం వలన మీకు మీ కుటుంబానికి ఎంతో మేలు కలుగుతూ ఉంటుంది. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం, అలాగే లక్ష్మీదేవికి ఆవాసనంగా ఉప్పుని చెబుతున్నాం. మరి ఆడవారి నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడీని పట్టుకోవచ్చా అని మీకు అనుమానం రావచ్చు, అనే సందేహం కూడా రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడీని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదులేండి. ఎందుకు అంటే ఇబ్బంది అనుకుంటే ఆ 1 లేదా 2 రోజుల పాటు ఈ జాడీని ఉప్పుని కదల్చకుండా సాల్ట్ను వాడుకుంటే సరిపోతుంది. ఇక ఈ ఇబ్బందులు ఉండకుండా 1-2 రోజులు కాబట్టి జాడీలో ఉప్పుని భద్రపరచడం, ఆ భద్రపరిచే ముందు ఈ మూడు ముఖ్యమైనటువంటి వస్తువులను ఉంచడం, భగవంతుడు అనుగ్రహం, ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటివి చేయటం మార్పును కోరుకుంటున్నారో, ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారో, మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీకు కావాల్సిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లు అవకాశాన్ని మీ దాకా తీసుకువస్తుంది. ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. అలాగే ఈ పరిహారాన్ని తప్పక పాటించడం, అలాగే ఎప్పటికీ ఈ పరిహారాన్ని చేసే ఐశ్వర్యవంతులు అయిన వారు ఇప్పటికీ పరిహారాన్ని పాటిస్తూ ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కాకపోతే మనం చేసే పరిహారం బయట వారికి చెప్పుము కదా, అందుకే ఇలాంటివి బయటకి రాకుండా ఉంటాయి. కాబట్టి ఈ పరిహారానికి తప్పక పాటించండి, అందరూ ఐశ్వర్యవంతులు కాండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ తప్పక like, comment, share and subscribe. Thanks for watching. Please visit again. Stay healthy and happy.